శనివారం నాగుల చవితి పండుగను పురస్కరించుకొని హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగింది. మహిళలు పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి ఘనంగా జరుపుకుంటారు. సనాతన విశ్వాసాల ప్రకారం ఈరోజు నాగుల పూజ చేయడం ద్వారా కుటుంబంలో సంతోషం, ఐక్యత మరియు సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. పూజా విధానంలో మొదటగా పుట్ట వద్దకు వెళ్లి నాగదేవతను నమస్కరించడం, పుట్ట చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి వ్రతాన్ని ప్రారంభిస్తారు. వ్రతం చేసేటప్పుడు పూర్తి ఉపవాసం తప్పనిసరిగా పాటిస్తారు.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ నమః. నీరాజనం దర్శయామి.
పరమ పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనటువంటి మాసం. ఈ మాసంలో స్వామిని అర్చించడం, దర్శించడం, అభిషేకించడం, అన్నదానములో అన్నప్రసాదం స్వీకరించడం, ఆకాశ దీప మహోత్సవంలో దీపదర్శనం చేయడం వలన ముక్కోటి దేవతలందరికీ కూడా మన యొక్క నమస్కారములు ఆ దేవదేవులందరికీ కూడా అందుతాయని చెప్పి శాస్త్ర ప్రమాణం. అందులో ఈ కార్తీక మాసంలో నాగుల చవితి అత్యంత విశిష్టమైనది. మన లోకాలన్నీ కూడా రక్షించడానికై నాకలోకము 14 లోకాల్లో కింద ఉండేటటువంటి మహిమాన్వితమైనటువంటి లోకంలో ఏడు లోకాలుంటాయి. ఆ ఏడు లోకాల్లో మహిమాన్వితమైనటువంటి లోకం నాకలోకం. ఆ నాకలోకం నుంచి ఆకాశ పర్యంతం ఆ ముక్కోటి దేవతలందరినీ కూడా అర్చిస్తూ మనందరినీ కూడా అనుగ్రహించేటటువంటి దేవతలు నాగదేవతలు. అలా చవితి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అంశతో విరాజమానమవుతున్న మన పరకాల పట్టణంలో ప్రసిద్ధ శైవక్షేత్రమైన శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానం. ఇందులో స్వామి యొక్క దివ్యమైనటువంటి విరాజమానమే సుబ్రహ్మణ్యేశ్వర అంశ. అందుకే ఇక్కడ మనకు సుబ్రహ్మణ్య ఉత్సవాలు విశేషంగా జరపబడతాయి. ఈ రోజున నాగుల చవితిని పురస్కరించుకొని మన శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర విశేష అర్చన, సుగంధ పరిమళ ద్రవ్యముల చేత అభిషేకము, పుట్టలో పాలు ఇత్యాదికములు సమర్పించడం, వేలాది మంది మహిళా భక్తులు ఈ రోజున పుట్టలో పాలను సమర్పించి స్వామికి ఫలములు నివేదింపజేసి స్వామి యొక్క ప్రదక్షిణం చేసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరిగింది. అదేవిధంగా మహా అన్నదాన కార్యక్రమం కందుకూరి శ్రీధర్ రోజా దంపతుల చేత వైభవంగా ఈ రోజున నిర్వహించబడింది. కార్తీక మాసం ప్రతినిత్యం స్వామివారి కైంకర్యములు విశేషంగా జరుగుతాయి.